హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో TET and DSCకి సంబంధించి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సైకాలజీలో శిశువికాస అధ్యయన పద్ధతులు, ఇందులో అప్లికేషన్ టైప్ ప్రాక్టీస్ బిట్స్ అయితే చూద్దాము. ఇది SGT plus SA వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రవర్తన అధ్యయనంలో అత్యంత వస్తునిష్టత కలిగిన శాస్త్రీయ పద్ధతి ఏది? ప్రవర్తన అధ్యయనంలో అత్యంత వస్తునిష్టత కలిగినటువంటి శాస్త్రీయ పద్ధతి ఆప్షన్ 3 ప్రయోగ పద్ధతి. నెక్స్ట్ వన్, ఏదైనా ఒక దృగ్విషయాన్ని నియంత్రిత పరిస్థితుల్లో అధ్యయనం చేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రయోగం. నెక్స్ట్ వన్, కొత్త ప్రదేశంలో దారి తప్పిపోయిన ఒక వ్యక్తి అనుభవించిన భయాందోళనలను గురించి తెలుసుకోవడానికి అనువైన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ వన్, అంతఃపరీక్షణ పద్ధతికి సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 1 అండ్ 3. అధ్యయనం చేయబడే వస్తువు, చేసే పరికరం రెండూ సమానమే. అచేతన మనస్సుని అధ్యయనం చేయలేము. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం పట్ల ఉపాధ్యాయుల అభిప్రాయాన్ని సేకరించడం కోసం ముందుగానే ప్రశ్నలను సిద్ధం చేసుకోవడం. ఆన్సర్ ఆప్షన్ 4 సంచరిత పరిపుచ్చ మరియు నిర్దేశిత పరిపుచ్చ అవుతుంది. నెక్స్ట్ వన్, పరిపృచ్ఛను ఒక వ్యక్తి మరొక వ్యక్తితో లేదా వ్యక్తులతో ముఖాముఖి సంభాషించి వారి నుండి కావలసిన సమాచారాన్ని రాబట్టి నమోదు చేసి విశ్లేషించి వ్యాఖ్యానించే పద్ధతిగా నిర్వచించిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 మెకోబై. నెక్స్ట్ వన్, మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎక్కువగా అమల్లో ఉన్న పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రయోగ పద్ధతి. నెక్స్ట్ వన్, సంరచనాత్మక వాదాన్ని ప్రతిపాదించినది ఎవరు? సంరచనాత్మక వాదాన్ని ప్రతిపాదించినది ఆప్షన్ 1 వూంట్ మరియు టిచ్నర్. నెక్స్ట్ వన్, పురాతన మూర్తిమత్వ అధ్యయన పద్ధతి ఏది? పురాతన మూర్తిమత్వ అధ్యయన పద్ధతి ఆప్షన్ 4 అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ వన్, తక్కువ సమయంలో ఎక్కువ సమాచారాన్ని సేకరించుటకు ఉపయోగించు పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 సర్వే పద్ధతి.
నెక్స్ట్ వన్, రాజేష్ సాధారణ ప్రజ్ఞా విద్యార్థి, కానీ సమ్మేటివ్ పరీక్షలో క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు తాను పొందిన ఆనందం అధ్యయనం చేయడంలో ఉపయోగపడే పద్ధతి ఏది? ఆన్సర్ is option 2, అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ వన్, పిల్లలు నూతన విషయాలు లేదా కఠినమైన సమస్యల పరిష్కారానికి భావ వ్యక్తీకరణకు ఇవి ఉపయోగపడతాయి. ఆన్సర్ ఆప్షన్ 1, పర్యాలోచక పత్రికలు. నెక్స్ట్ వన్, బాలల ప్రత్యేక ప్రవర్తనలను సంఘటనలను పరిశీలించడానికి ఒక ప్రణాళికను రూపొందించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, సంఘటన రచనాత్మక పద్ధతి. నెక్స్ట్ వన్, సమస్యాత్మక ప్రవర్తన గల విద్యార్థులను అధ్యయనం చేయుటకు అనువైన పద్ధతి ఏది? Answer option 2, case study. Next one, అధ్యయన ఫలితాలు వ్యక్తులపై ఆధారపడినచో దానిని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 3, ఆత్మాశ్రయత. నెక్స్ట్ వన్, వ్యక్తి ప్రవర్తనను ప్రయోగశాలలో కానీ ప్రయోగశాల బయట కానీ కృత్రిమంగా కల్పించిన నియంత్రిత పరిస్థితుల్లో పరిశీలించే పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1, ప్రయోగ పద్ధతి. నెక్స్ట్ వన్, ప్రయోజ్యుల మానసిక స్థితి, అనారోగ్యం, అలసట మొదలైనవి వీటికి ఉదాహరణలు. ఆన్సర్ ఆప్షన్ 3, జోక్యచరం. ప్రయోజ్యుల యొక్క మానసిక స్థితి, అనారోగ్యము, అలసట అనేవి జోక్యచరాలు. నెక్స్ట్ వన్, అంతఃపరీక్షణకు సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ 3, వస్తునిష్టత కలిగిన పద్ధతి. అంతఃపరిశీలన పద్ధతి అనేది వస్తునిష్టతను కలిగి ఉండదు. సో ఆప్షన్ 3 అనేది సరికాదు. నెక్స్ట్ వన్, సంరచనాత్మక వాదులు మనుషుల చేతన అనుభవాలను అధ్యయనం చేయడానికి ఉపయోగించిన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1, అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ వన్, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల వల్ల సంభవించే పరిణామాలను పరిశీలించి వర్ణించి వ్యాఖ్యానించే పరిశోధన ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, సహసంబంధ పరిశోధన. నెక్స్ట్ వన్, నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియే చర్యాత్మక పరిశోధన అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 1, Stephen M Corey. Next one, ప్రయోగ నమూనాలను క్రమబద్ధ యాదృచ్ఛిక నమూనాలుగా విభజించిన వారు ఎవరు? Answer option 4 Federer. Next one, longitudinal పద్ధతికి సంబంధించినది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. లాంగిట్యూడినల్ పద్ధతి అనేది క్రమమైన పద్ధతి, ఖచ్చితమైన పద్ధతి, దీర్ఘకాలికమైనది, ఒకే వయసున్న పిల్లల సమూహంలా ఉంటారు. నెక్స్ట్ వన్, వివిధ వయసులు ఉన్న శిశువులను ఒక సమూహంగా ఎంచుకొని ఏకకాలంలో వారిలో జరిగే ఏదైనా వికాసం యొక్క మార్పును అధ్యయనం చేయు పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 క్రాస్ సెక్షనల్ పద్ధతి. నెక్స్ట్ వన్, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఈ అధ్యయన పద్ధతిలో భాగంగా ప్రతిపాదించబడింది. ఆన్సర్ ఆప్షన్ 1 అనుదైర్ఘ్య పద్ధతి. నెక్స్ట్ వన్, ఫ్రాయిడ్ దృష్టిలో మనిషి ప్రవర్తనలో చేతనత్వం, అచేతనత్వం, ఉపచేతనత్వం యొక్క పాత్ర ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 మనిషి ప్రవర్తన చేతనత్వం కంటే అచేతనత్వం మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వన్, పాఠశాల ఆవరణలో ఎవరైనా విద్యార్థి పడిపోయినప్పుడు ఆ ప్రక్కనే ఉన్న విద్యార్థులు ఎలా ప్రవర్తిస్తారనే విషయాన్ని గమనించడం ఏ పరిశీలన అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3 సహజ పరిశీలన. నెక్స్ట్ వన్, పరతంత్ర చరంలో మార్పు స్వతంత్ర చరం వల్ల కాకుండా జోక్య చరం వల్ల కూడా జరుగుతుందని జోక్య చరాన్ని నియంత్రించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 జోక్యచర నియంత్రణ. నెక్స్ట్ వన్, క్రింది వాటి నుంచి సరికానిది గుర్తించండి. ఇందులో సరికానిది ఆప్షన్ 4 సరైన భాషా జ్ఞానం లేని వారికి కూడా అంతఃపరీక్షణ పద్ధతి వాడవచ్చు. నెక్స్ట్ వన్, 8వ తరగతి విద్యార్థులకు గణిత బోధన కోసం ఉపాధ్యాయుడు విద్యార్థులను రెండు సమూహాలుగా విభజించాడు. మొదటి సమూహానికి ఉపన్యాస పద్ధతిలో, రెండవ సమూహానికి కృత్యాధార పద్ధతిలో పాఠ్యాంశాన్ని బోధించాడు. ఇందులో స్వతంత్ర చరం, పరతంత్ర చరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 స్వతంత్ర చరము ఉపన్యాస పద్ధతి, పరతంత్ర చరము కృత్యాధార పద్ధతి.
నెక్స్ట్ వన్, ఏబిసి అను మూడు సమూహాలతో ఒక కృత్యం పూర్తి చేస్తే ఏకు బహుమానం, కృత్యం పూర్తి చేయకపోతే బికు శిక్ష అని ప్రకటించి సిపై మాత్రమే ఏమీ ప్రకటించలేదు. అయినా ఇందులో? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రయోగ సమూహము ఏ మరియు బి, నియంత్రిత సమూహము సి. నెక్స్ట్ వన్, అంగవైకల్యంతో బాధపడుతున్న సుధా చంద్రిక తన యొక్క ఆత్మస్థైర్యంతో సాంప్రదాయ నృత్యం నందు అపారమైన ప్రావీణ్యం సంపాదించింది. ఆమె ప్రవర్తనను సమగ్రంగా అధ్యయనం చేయుటకు ఉపయోగపడే అధ్యయన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ వన్, ప్రయోగ పద్ధతి పరిమితి కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 జీవుల అన్ని రకాల ప్రవర్తనను అధ్యయనం చేయవచ్చు. నెక్స్ట్ వన్, విద్యార్థులతో పాటు శ్రమదానం కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయుడు కార్యక్రమం చివర గవరయ్య అనే విద్యార్థిని బాగా పనిచేసినందుకు ప్రశంసించాడు. ఇందులో ఉపాధ్యాయుని పరిశీలన? ఆన్సర్ ఆప్షన్ 1 సహభాగి పరిశీలన. నెక్స్ట్ వన్, ప్రముఖ మానవ విజ్ఞాన శాస్త్రవేత్త అయిన ఫ్యూరర్ హైమన్డార్ఫ్ గిరిజన ప్రజలు అయిన చెంచులు, గోండులు, కొండారెడ్లు గురించి అధ్యయనం చేయడంలో ఏ పరిశీలన రకాన్ని ఉపయోగించారు? ఆన్సర్ ఆప్షన్ 2 సంచరిత పరిశీలన. నెక్స్ట్ వన్, యత్న ప్రయత్న దోష అభ్యసన పద్ధతిని ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పిల్లిపై ఎలాంటి పరిశీలన రకాన్ని ఉపయోగించి తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు? ఆన్సర్ ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన. నెక్స్ట్ వన్, ఎంపీఎస్సి వంటి మౌఖిక పరీక్షలలో పరీక్షితులను పరీక్షకుడు ఎలాంటి పరిపృచ్ఛను నిర్వహించి పరీక్షితులను పరీక్షిస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1 అసంచరిత పరిపృచ్ఛ. నెక్స్ట్ వన్, కొన్ని యూనిట్లను విద్యార్థులకు చదువుకోమని చెప్పి అందులోని అంశాలను ఉపాధ్యాయుడు మౌఖిక రూపంలో అడగడం అనేది ఎలాంటి పరిపుచ్చ రకానికి చెందుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 సంరచిత పరిపుచ్చ. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. ప్రయోజనతావాద మూలపురుషుడు మెక్డోగల్. ప్రయోజనతావాద మూలపురుషుడు మెక్డోగల్. సంరచనాత్మకవాద మూలపురుషుడు వూంట్. మనోవిశ్లేషణవాద మూలపురుషుడు ఫ్రాయిడ్. కార్యకరణవాద మూలపురుషుడు విలియం జేమ్స్. గెస్టాల్ట్ వాద పితామహుడు వర్తిమర్. ప్రవర్తనవాద మూలపురుషుడు వాట్సన్. దీనికి ఆన్సరు ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ సైకాలజీ మూలపదాలు సైక్ మరియు లోగోస్. బి లాటిన్ భాషలో సైక్ అనగా ఆత్మ లేదా మనసు. సి లాటిన్ భాషలో లోగోస్ అనగా అధ్యయనం లేదా శాస్త్రం. ఇందులో సరికానిది గుర్తించండి. ఇక్కడ బి మరియు సి రెండు కూడా wrong. So option 2 correct answer. Latin భాష కాదు, గ్రీకు భాష నుంచి సైక్, లోగోస్ అనే పదాలు అనేవి రావడం జరిగింది. నెక్స్ట్ వన్, రాజుకి ఆ రోజు ప్రయోగ పరీక్ష, కానీ ఆ రోజు రాత్రి జర్నీ కారణంగా విశ్రాంతి లేకపోవడంతో రాజు ప్రయోగ పరీక్షలో సరిగ్గా ప్రతిస్పందించలేకపోయాడు. అయితే ఇందులో జోక్యచరం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 అవిశ్రాంతి. నెక్స్ట్ వన్, ప్రాథమిక తరగతిలోని విద్యార్థి సమాధానం చెప్పడం, అలాగే ఉపాధ్యాయుడు ప్రశ్నలు అడగడం అనేది. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రతిస్పందన ఉద్దీపన. నెక్స్ట్ వన్, రవి, రాజు, రాము, రాకేష్ అనే నలుగురు పిల్లలను పుట్టినప్పటి నుంచి పరిశీలించి 20 సంవత్సరాల వరకు మాత్రమే శారీరక వికాసం ఉంటుందని వివరించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అనుసరించిన అధ్యయన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 లాంగిట్యూడినల్ పద్ధతి. నెక్స్ట్ వన్, చికిత్సా పద్ధతిలో పరిశీలించడానికి ఈ క్రింది వారిలో అనువైనదిగా ఉండదు. ఆన్సర్ ఆప్షన్ 1 శివ సగటు ప్రజ్ఞాలబ్ధి కలవాడు. నెక్స్ట్ వన్, తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన రకం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 సంచరిత పరిశీలన. నెక్స్ట్ వన్, ఈ పద్ధతి యందు వ్యక్తి ప్రయోజ్యుడుగాను ప్రయోక్తగాను ఉంటాడు. ఆన్సర్ ఆప్షన్ 4 అంతః పరిశీలన పద్ధతి.
నెక్స్ట్ వన్, విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం అనే ప్రయోగంలో ఒక సమూహ విద్యార్థుల అనారోగ్యం ఫలితాలపై ప్రభావం చూపింది. ఇక్కడ అనారోగ్యం అనేది ఈ రకమైన చరం? ఆన్సర్ ఆప్షన్ 3 జోక్య చరం. నెక్స్ట్ వన్, ప్రయోగ పద్ధతి గురించి సరికాని ప్రవచనం. ఆన్సర్ ఆప్షన్ 2 ఈ పద్ధతిలో వస్తునిష్టత తక్కువ అనేది సరికాదు. ఎందుకు అంటే ప్రయోగ పద్ధతిలో వస్తునిష్టత అనేది ఎక్కువ. నెక్స్ట్ వన్, ఒక ప్రయోగంలో కారణం పాత్రను పోషించే చరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 స్వతంత్ర చరం. ఒక ప్రయోగంలో కారణం పాత్రను పోషించేది స్వతంత్ర చరము, ఫలితం పాత్రను పోషించేది పరతంత్ర చరం. నెక్స్ట్ వన్, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావాన్ని అధ్యయనం చేశారు. ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనేది? ఆన్సర్ ఆప్షన్ 2 పరతంత్ర చరం అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.